Start sir.
యావత్ భారతదేశంలో రైతుల జరుగుతున్న అన్యాయాన్ని ఏదైతే పార్లమెంట్లో మూడు బిల్లు ఏదైతే రైతుల పక్షాన పెట్టినాం అనే ఆ బిల్లు కేవలం కార్పొరేట్ సెక్టర్కే లాభం, రైతులకు మాత్రం ఉరితాడుగా అయినటువంటి ఈ బిల్లుకు వ్యతిరేకంగా యావత్ భారతదేశంలో ప్రతి రైతు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఢిల్లీ బజార్లలో, ఢిల్లీ హైవేలో వాళ్ళందరూ కూడా నిరాహార దీక్ష ఏది రోడ్ల మీద పడుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన కాల్ ప్రకారంగా ఒకరోజు హంగర్ స్ట్రైక్ చేయాలన్నారు. దాని ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ పొద్దున్న నుంచి కూర్చున్నాం సాయంత్రం వరకు. నా ఉద్దేశం ఏమిటంటే, గతంలో భారత్ బంద్ పిలిపించినప్పుడు టీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా పూర్తి మద్దతు ఇచ్చింది. మంత్రులు ఇన్వాల్వ్ అయినరు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు ఇన్వాల్వ్ అయినారు. కానీ మొన్న రెండు రోజుల క్రితం ఏదైతే ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత ఇవాళ అయ్యే ఈ హంగర్ స్ట్రైక్లో వాళ్ళు ఎందుకు పార్టిసిపేట్ చేస్తలేరు అనేది అనుమానం. అదే కేజ్రీవాల్ గారు ఢిల్లీలో, ఢిల్లీ ముఖ్యమంత్రి గారు ఇవాళ హంగర్ స్ట్రైక్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు. మరి ఈ ముఖ్యమంత్రి ఎందుకు పార్టిసిపేట్ చేస్తలేడు? ఏం ఉద్దేశం, ఏం మార్పు వచ్చింది? ప్రజలకు అనుమానం వస్తుంది. ఏదైనా ఈ బిల్లును వెనుకకు తీసుకునే వరకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుంది. తప్పనిసరిగా ఆ బిల్లును వెనుక తీసుకున్నారు. మేము పోరాడుతాం. మేము మొదటి నుంచి కూడా మా స్లోగాన్ కూడా ఏంటంటే జై జవాన్ జై కిసాన్. ఇవాళ రైతు అన్నం పెడితేనే మనకు ఈనాడు రెండు పూటలు తింటున్నాం. రైతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తే అన్నం పెట్టేటోడెవడు, ఈ వ్యవసాయం చేసేటోడెవడు? కనుక మొదటి నుంచి కూడా మా స్లోగాన్ అటు బార్డర్ మీద ఏది జవాన్లు అన్నం పెట్టేటోడు రైతుకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాం. ఇప్పటికన్నా మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ రైతు వ్యతిరేక విధానం మీద ఏది అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపాలి, కేంద్రంతో ఫైట్ చేయాలి. అంతేగాని ఒక రోజు మాట్లాడి రెండో రోజు న్యూట్రల్ అయితే ప్రజలకు అనుమానం వస్తుంది. మేము మాత్రం ఆఖరి వరకు వాళ్ళు ఎంబడి ఉంటాం ఉంటాం వారికి న్యాయం జరిగే వరకు, బిల్లు వెనుక తీసుకునే వరకు. ఇది కార్పొరేట్ సెక్టర్లకే లాభం అవుతుంది, రైతులకు ఇది ఒక ఉరికంబలాగా అయిపోయింది. ఈ బిల్లును వెనుకకు తీసుకోవాల్సిందే. ఆ పోరాటంలో కాంగ్రెస్ ముందు ఉంటుంది. మా నాయకురాలు సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి అనేది నా ఉద్దేశం.
K K.